అయితే ముచ్చట ఏంటంటే, ఈరోజు సండే రోజు మనం గౌస్ నగర్ గ్రామంలో మాధవరెడ్డి గారి యొక్క పొలం కాడికి వెళ్ళినాము ఫీల్డ్ చూద్దామని. ఇక్కడ ఫీల్డ్లో మనకు ఏం చేసిండంటే, పశువుల పేడ ఉంటుంది కదా, పశువుల పేడలో ఎంటెక్ అనేది కలిపి ఒక ఎకరానికి చల్లుదామని చెప్పిండు అన్న మా ముందటనే. అయితే ఇక్కడ చూసిరు కదా, బయోడి కూడా వాడిండు అన్న. మంచిగా అనిపించింది ఇక్కడ చూస్తుంటే. పొలము మార్నింగ్ మార్నింగ్ మంచి కురుస్తుంది, వెదర్ మాత్రం సూపర్ ఉంది. సో ఏంటంటే అన్న మనకు ఇక్కడ చూసుకుంటే ఒక ఎకరానికి బై మన మునారా కంపెనీ వాడిది ఎంటెక్ చల్లిపించడం జరుగుతుంది పశువుల పేడలో కలిపి. అందరూ అనుకుంటారు కదా, ఎంటెక్ చల్లితే యూరియాలో కలిపి చల్లితే యూరియా వల్లనే పచ్చగా అవుతుంది కదా, దాంట్లో ఏముంది పెద్ద మందు అని అనుకుంటారు. కానీ ఇప్పుడు మనం పశువుల పేడలో కలిపేస్తున్నామండి. ఇది మునారా కంపెనీ వాడిది ఎంటెక్. దీంట్లో ట్వంటీ వన్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ పర్సెంట్ సల్ఫర్ ఉంటుంది. దీనివల్ల మనకి ఏంటంటే వేరు వ్యవస్థ అనేది బాగా పెరుగుతుంది, మన పిహెచ్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది. అదేవిధంగా మనం వేసిన అడుగు మందు ఏదైతే ఉంటుందో ఆ అడుగు మందుని కరిగిస్తుంది. మనకు మంచిగా ఉంటుంది చేను, ఎప్పుడు మంచిగా పచ్చగా ఉంటుంది, నలభై రోజుల వరకు పచ్చగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఈ మునారా కంపెనీ ఎంటెక్లో మనం చూసుకున్నట్లయితే డిఎంపిపి టెక్నాలజీతో కూడినటువంటి అమ్మోనియం సల్ఫర్ ఉంటుంది. దీనివల్లనే మనకు వేరు వ్యవస్థ అనేది బాగా పెరిగి పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. ఇది నార్మల్ నారానా?
ఇది B R R seventy five
ఇది ఇది మిష్
normal నారు. ఇదేమో నెల మీద పదిహేను రోజులు, ఇది ట్వంటీ టెన్త్ రోజు అలికినాము. ఇది దానికి చాలా రిజల్ట్ ఉంది.
ఉమ్. ఉమ్.
మరి బిఆర్ఆర్ బాగుంటుందో ఏంటో ఏమో కానీ తెలియదు కానీ ఐకేఎస్ ఇది ఎకరాలు మాది ఒకరికి కొంచెం దాకా ఉంటుంది. దీన్ని కలుపుతా ఈ రిజల్ట్ మీ ముందే లైవ్.
ఉమ్.
తులసి చెట్టు ఉంది, ఇలా కొబ్బరి చెట్టు ఉంది. తర్వాత దీనికి తర్వాత చూసుకోండి. ఇది అది సేమ్ నాకు.
మళ్ళా వారం తర్వాత వచ్చి చూద్దాం. ఈ మునారా కంపెనీ వాడు ఎంటెక్ వాడిన పొలము మాధవరెడ్డి పటేల్ గౌస్ నగరు చల్లుతున్నాడు మునారా కంపెనీ వాడి ఎంటెక్. మళ్ళీ మీకు వారం రోజుల తర్వాత సేమ్ ఇదే పొలానికి వస్తాను, వచ్చి చూపిస్తాను.
Blue heart incoming call.
చూస్తున్నారు కదా, వేప చెట్టుకు మన వేప చెట్టు ఉంది. ఈ చెట్టు దగ్గరనే మన మాధవరెడ్డి గారు, దాని పక్క పొలంలోనే మాధవరెడ్డి గారు, గౌస్ నగర్ గ్రామం. ఇక్కడ మనకు మునారా కంపెనీ వాళ్ళు ఎంటెక్ చల్లుతున్నారు. వారం రోజుల తర్వాత ఇదే పొలానికి వచ్చి మీకు రిజల్ట్ చూపిస్తాను.
Without urea
Without urea without urea దాన్ని పశు పశువుల పేడలో కలిపి చల్లుతున్నారు అన్నగారు.
పశువుల పశువుల
మునారా కంపెనీ వారిది ఎంటెక్ ఎకరానికి ఐదు కేజీలు చొప్పున. మీకు ఇప్పుడు చూపిస్తాను రిజల్ట్. వారం రోజుల తర్వాత ఎట్లుందో మీకు ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి ఎట్లుందో. ఇప్పుడు ప్రస్తుతం ఎట్లుందో చూడండి, ఈ విధంగా ఉంది. తర్వాత కూడా చెట్టు మీరు వేరే పొలం చూపిస్తాను అనుకుంటారు, చూడండి. మళ్ళీ సేమ్ మళ్ళీ వారం రోజులకు వచ్చి ఇదే పొలం చూపిస్తాను, ఎట్లుందో మీరే రిజల్ట్ చెప్పండి. Genuine product. ఇగో మా సార్ వచ్చేసి అక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తుండు.
ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అన్న, ఎందుకంటే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనము అప్లోడ్ చేసే వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది రైతుకు మేలు చేసే ప్రోడక్టా కాదనేది మీరే నిర్ణయించుకుని మీరే వాడవచ్చు. రైతుకు అందరూ ఇది ఉపయోగపడే ప్రోడక్ట్ అని నేను చెప్తున్నాను. అది నిజమో కాదో మీరే చూడండి, మీ కళ్ళ.
దీంట్లో మనకు ట్వంటీ వన్ పర్సెంట్ నైట్రోజన్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ పర్సెంట్ సల్ఫర్ ఉంటుంది ఈ మునారా కంపెనీ ఎంటెక్లో. ఇది వాడడం వల్ల మనకు వేరు వ్యవస్థ అనేది పెరుగుతుంది. ఇక్కడ మంచు వాతావరణం చూస్తున్నాం కదా, ఈ మంచుకు అనేది నార అనేది మన నాటు అనేది పెరగడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ సల్ఫర్ కోటెడ్ అమ్మోనియం వల్ల ఏమవుతుందంటే మనకు నాటు అనేది కూడా తొందరగా పెరుగుతుంది. దాని ద్వారా మనకు వేరు వ్యవస్థ కూడా బాగా పెరిగి పిలకలు రావడానికి ఆస్కారం ఉంది. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదే పొలం మళ్ళీ మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఖచ్చితంగా వస్తాను. ఈరోజు మూడో తారీఖు, ఈరోజు నాలుగో తారీఖు, సారీ ఈరోజు నాలుగో తారీఖు సండే. మళ్ళీ మీకు పదో తారీఖు లేకపోతే పదకొండో తారీఖు ఆ టైంకి వచ్చి మళ్ళీ మీకు వీడియో చేసి మీకు చూపిస్తాను లాంగ్ వీడియోలోనే. ఖచ్చితంగా చూడండి. ఫార్మర్ పేరు వచ్చేసి మాధవరెడ్డి గారు, గౌస్ నగర్ గ్రామం. వీలైతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
వేస్తే ఇలా పడ్డది కలుపు. పావు లీటర్ అట్లే రాసి పెట్టిన. అది ఈ మళ్ళీకెళ్ళి అటు పోవాలి, డిస్టెన్స్ అవుతుంది.
ఇది మిషన్ తోటి నాటు వేయడం జరిగింది. ఎన్ని ఎకరాలు అన్న ఇది?
మొత్తం పదమూడు ఎకరాలు కానీ ఇది రెండున్నర ఎకరాల మరి, ఇదైతే ఎకర మరి.
ఇది ఎకరం మడి ఉంది, మొత్తం ఎకరం మడి ఇది. ఆ ఐదు కిలోలు వచ్చేసి ఎకరంలోనే చల్లడం జరుగుతుంది. ఈ మడి ఒక్క మడిలోనే చల్లడం జరుగుతుంది, పెద్ద మడి, ఎకరం మడి. ఒక వన్ వీక్ తర్వాత, వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వచ్చి మీకు రిజల్ట్ చూపిస్తానండి. రైతులందరూ సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడే. ఈ మాధవరెడ్డి గారు దాదాపు పదమూడు ఎకరాలు చేస్తారు. మిషన్ నాటు వేయడం జరిగింది, చూస్తున్నారు కదా, మిషన్ నాటు వేయడం జరిగింది. ఈ మిషన్ నాటులోనే మనము ఎకరానికి మునారా కంపెనీ వారి ఎంటెక్ చల్లిపిస్తున్నాము. దీని ద్వారా ఈ ఎకరం మడిలో మీకు రిజల్ట్ చూసి పదమూడు ఎకరాలు కూడా రైతు వాడడం జరుగుతుంది. సో ఏంటంటే ఈ ఎకరంలోనే రిజల్ట్ ఉంటుంది. చూడండి, మీ పదమూడు ఎకరాలు కూడా అన్న వాడతాడు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. మళ్ళా పదో తారీఖు మళ్ళీ వచ్చి మీకు వీడియో చేసి చూపిస్తాను వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఎట్లుందో రిజల్ట్.
ఇది చూస్తున్నారు కదండి, ఇది మనకు ఎకరం మడి అని రైతు చెప్తున్నాడు. ఈ ఎకరం మడికే మన పశువుల పేడలో, మన మంచి ఎండిపోయినటువంటి పశువుల పేడలో యూరియాలో కాదని కలుపుతుంది. పశువుల పేడలోనే మనకు రెండు గంపలు తీసుకుని దానిలో ఎకరం మడికి మునారా కంపెనీ వాడిది ఎంటెకు చల్లడం జరుగుతుంది. బరాబర్ ఈరోజు నాలుగో తారీఖు అండి. తర్వాత మళ్ళీ మీకు పదకొండో తారీఖు లేకపోతే పదో తారీఖు నేను మళ్ళా వస్తాను, వచ్చి చూపిస్తాను మీకు రిజల్ట్ ఎట్లుందనేది. ఇక్కడ మీకు చెట్టు కింద కనబడుతుంది కదా, ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు. ఈ ఈ ఉసిరి చెట్టు కిందనే మనకు ఇక్కడ కొద్దిగా చనిపోయినట్టుగా కూడా కనబడుతుంది చూడండి. ఇట్లా చనిపోయింది కూడా మీకు కవర్ అయిపోతుంది. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఇది గమనించండి. మళ్ళీ వన్ వీక్ తర్వాత మీకు వన్ వీక్ టెన్ డేస్ తర్వాత చూపిస్తాను మీకు రిజల్ట్. మళ్ళా రైతులు ఖచ్చితంగా ఈ మునారా కంపెనీ వాళ్ళ ఎంటెక్ వాడాలని చేసుకుంటున్నాము. ఖచ్చితంగా వారం రోజుల తర్వాత చూడండి, రైతు లైవ్లో చల్లుతున్నాడు, మీరే చూస్తుండండి. లైవ్లో చల్లుతున్నాడు రైతు. ఒక ఎకరంలోకే చల్లిపిస్తున్నానండి. సార్ వచ్చేసి మనకు పదిహేను ఎకరాల ఫార్మరు, ఒక ఎకరానికి చల్లిపిస్తున్నాం ప్రస్తుతానికి. ఈ రిజల్ట్ దీన్ని బట్టి రిజల్ట్ని బట్టి మిగతా పదమూడు ఎకరాలు కూడా రైతు చల్లడం జరుగుతుంది. So
Jahangir Press Report.
ఆ రిజల్ట్ ఉందని చల్లుతున్నా.
ఆల్రెడీ నాకు నారుమడికి వాడడం జరుగుతుందని రైతు కూడా చెప్తున్నాడు. నారుమడికి వాడిన తర్వాతనే ఈ పొలాన్ని కూడా వాడుతున్నారు.
ఒక మడికి వాడాను, దానికి దీనికి తేడా ఉందని వాడుతున్నాను.
ఒక మడికి వాడారంట రైతు కూడా, దాని తర్వాత దీనికి వాడుతున్నాను రైతు చెప్తున్నాడు. మీ అందరికీ కోసం ఇప్పుడు మళ్ళా ఏంటంటే గాల్లో మాటలు చెప్తే మీకు అర్థం కాదు కదా, సో లైవ్లో మీకు చూపిస్తున్నానండి.
చెప్తున్నానండి.
లైవ్లో మనకు రైతు మునారా కంపెనీ వాడి ఎంటెకు ఆల్రెడీ ఒక మడికి వాడారన్నారు. తర్వాత మళ్ళీ మీకు లైవ్లో మీకు ఏ చెప్తారు మస్తుగా చెప్తారు అని అనుకుంటారనే మీకు మళ్ళా ఒక కొత్త ప్రోడక్ట్ మంచిగా మీకు తెలవాలనే ఉద్దేశంతో మళ్ళీ లైవ్లో ఫార్మర్ తోటి మాట్లాడి మళ్ళీ మీకు లైవ్లో చలిపించడం జరుగుతుంది ఎకరాని మడికి. ఇక్కడ చూసినారు కదా, ఇలా ఉందండి పరిస్థితి. నాటేసిని పది రోజులు అవుతుంది మిషన్ నాటు. తర్వాత మళ్ళీ మీకు వారం రోజుల తర్వాత, వారం పది రోజుల తర్వాత వచ్చి చూపిస్తాను ఎట్లుందో చూడండి రైతులందరూ. వీలైతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి పనికొచ్చే ముచ్చట్లు కావాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి.